Hi views, Manchu ఫ్యామిలీలో Manoj అంటే ఒక సాఫ్ట్ కార్నర్ మన సొసైటీలో అందరు కూడా. ఎందుకంటే సమాజంలో ఎక్కడైనా సమస్య ఉంది అన్నప్పుడు రెస్పాన్స్ అయ్యే విషయం, రెస్పాండ్ అయ్యే దానిలో కానీ, వాళ్ళ ఫ్యామిలీకి సంబంధించి మిగతా వాళ్ళు మాట్లాడేదానికి తన మాట్లాడే డిఫరెన్స్ కానీ, మొన్నటికి మొన్న కూడా ఈ మోహన్ బాబు యూనివర్సిటీ మీద ఎలిగేషన్స్ బయటకు వచ్చినప్పుడు తాను రెస్పాండ్ అయ్యి నిజంగా అటు సమస్యలు ఉంటే నేను చూసుకుంటాను, నేను మా నాన్న దృష్టి తీసుకొని చెప్పే విషయంలో కానీ అందరికి నచ్చుతాడు. మొన్న మధ్య భూమా అఖిల ప్రియ వాళ్ళ అక్క చెల్లి పేరు భూమా శోభా నాగిరెడ్డి వాళ్ళ కూతురు భూమా మౌనికారెడ్డి, ఆమెతో పెళ్ళైన సందర్భంలో కూడా కొంతమంది బాగా ఇరిటేట్ చేస్తూ ఉంటే then వీపు గోకుండానో సమ్ ఏదో అన్నాడు. అప్పుడు నాకు కోపం వచ్చింది. అండ్ ఏంటి లిట్ట మాట్లాడితే ఈ కుర్రాడు ఫ్యామిలీ అంత ఇంతేనా, నోరు జారుతారు ఏంట్రా బాబు అనిపించింది. ఇక ఆ తర్వాత హ్యాపీగా తన భార్యకు సంబంధించి ఆల్రెడీ ఉన్నటువంటి కొడుకుని కలిసి వచ్చే కాలం నడిచొచ్చే కొడుకు అంటూ చాలా ప్రేమగా దగ్గర తీసుకోవటం, ఆ తర్వాత వీళ్ళకి ఒక పాప పుట్టడం, ఇంకా రిమైనింగ్ అంతా చూసినప్పుడు ఓకే కూల్ అంత బాగానే పోతుంది అని అనుకున్నాం. అకస్మాత్తుగా ఈరోజు మార్నింగ్ న్యూస్, మోహన్ బాబు అతన్ని కొట్టాడని అతని కంప్లైంట్, లేదు వాడే నన్ను కొట్టాడని చెప్పేసి మోహన్ బాబు కంప్లైంట్ అని చెప్పేసి వార్తలు వచ్చాయి. టకటక అన్ని న్యూస్ ఛానల్స్లో వచ్చాయి. నేను న్యూస్ కూడా చేశా. బట్ ఆ తర్వాత మరలా మోహన్ బాబు పిఆర్ టీం వచ్చేసి అదన్నా అబద్ధం, ఎవరు ఎవరిని కొట్టలేదు, ఆ న్యూస్ అబద్ధం అన్నాడు. దాంతో నేను తమ్నైల్ మార్చుకున్నా, టైటిల్ మార్చుకోవాల్సి వచ్చింది. తీరా చెక్ చేస్తే నిజమే. ఎందుకు పోలీసులు మోహన్ బాబు ఇంటి దగ్గరికి వెళ్ళారు, అసలు ఏమైంది ఏంటి అని. దాని విషయం ఏంటి, ఇప్పుడు ఆల్రెడీ ఈ వీడియో వచ్చే సమయానికైతే మనోజ్ వచ్చేసి ఆసుపత్రిలోనే ఉన్నాడు. బంజారాస్లో ప్రైవేట్ ఆసుపత్రి, టీఎక్స్ ఆసుపత్రి ఏదో అంటున్నారు. వెనకాల అటాచ్ చేసిన వీడియో ఉంది కదా, పాపం నడవలేక వస్తున్నాడు. నిజంగా బాధేసింది నాకైతే. మౌనిక అండ్ వేరే పర్సన్ హెల్ప్ తీసుకొని అలా నడవలేక నడవలేక నడుచుకుంటూ వస్తున్నాడు. క్రాస్ చెక్ చేసి తెలిసింది ఏంటంటే మనోజు 100 100కి ఫోన్ చేశాడు పోలీసులకి, ఇలా మా నాన్న ఇంట్లో ఉన్నాను, సో అండ్ సో వాళ్ళు నన్ను కొడుతున్నారు, గొడవ అవుతుంది ఇక్కడ అని చెప్పేసి. ఎవరు ఏంటంటే ఈ మోహన్ బాబు దగ్గర ఉండేవాళ్ళు, మరి విష్ణు దగ్గర ఉండేవాళ్ళు మొన్న మోహన్ బాబు యూనివర్సిటీలో బౌన్సర్లు అంటూ పేరెంట్స్ మీద దాడులు చేస్తారంటే ఏదో అనుకుని ఇది రోజు అర్థమవుతాం. నిజంగా వీళ్ళ దగ్గర అటువంటి వాళ్ళు ఉన్నారు. మరి మళ్ళీ మరి ఏమనాలో, అంగరక్షకులు అందామా, లేదన్నప్పుడు రౌడీలు గోండలు దాదాలు లైక్ ఇలా అందామా? నిజమా అబద్ధం ఇంకా మోహన్ బాబు చెప్తే సరిపోయింది. అసలే మంచి ఫ్యామిలీ కదా, కరిగిందంటే అది ఏ రకంగా ఎటు వెళ్ళిద్ది ఏంటో తెలియదు, నీరే. సో ఇప్పుడు విషయం ఏంటి, Manoj అయితే 100 ఫోన్ చేసి చెప్పాడు, అక్కడ కొడుతున్నారు, దాడి జరుగుతుంది, కొట్లాట అవుతుందని. ఇన్డెప్త్లో పోలీసులు విచారణ చేస్తున్నారు. మరి ఇంకా కేసు ఫైల్ చేశారో లేదో తెలియదు. బట్ మనోజ్ అయితే ఆసుపత్రిలో అడ్మిట్ అయ్యాడు, అదైతే కనిపిస్తుంది. మనోజ్ అయితే కొడతాం అయితే జరిగింది. మనోజ్ నోరెప్పుల, తన భార్య మౌనిక నోరెప్పుల. సో ఇప్పుడు విషయం ఏంటి మరి? మొత్తానికి మంచు ఫ్యామిలీలో మంచు అయితే కరగటం మొదలైంది. ఆ కరగటానికి ముందు కూడా కొట్టేసింది. ఏ రకంగా? ఆ మనిషి నడవలేని పరిస్థితిలో ఉండేలాగా. మంచు ఫ్యామిలీ వాళ్ళు దాడి చేస్తారా, బయట వాళ్ళు దాడి చేస్తుంటే మోహన్ బాబు ఏం చేస్తున్నాడు? ఒకవేళ దీని వెనుక మా విష్ణు ఏమైనా ఉన్నాడా? అసలు విష్ణువుకి తెలియకుండా ఇదంతా జరిగిందా? విష్ణుకి మనోజ్కి మధ్య గ్యాప్ ఉంది, మధ్యలో కొన్ని గొడవలు జరిగినాయి అంటే అవన్నీ ఏదో అనుకుని ఇప్పుడు అవన్నీ నిజమని అనుకోవాలా? ఏం అర్థం కావట్లే. వీడి యొక్క మెయిన్ ఇంటెన్షన్, నేను ప్రతి వీడియోలో కూడా కొంతమందికి అర్థమై అర్థమై కామెంట్లు పెడుతూ ఉన్నారు. ఈ శివప్రసాద్ అనేవాడు ఒక జర్నలిస్ట్గానే బిహేవ్ చేస్తాడు, సామాజిక బాధ్యతలు అనేటువంటి ఒక భారతీయులాగా బిహేవ్ చేస్తాడు. నేను ఇచ్చే ప్రతి వీడియోలో కూడా ఏదో ఒక మెసేజ్, ఈ విషయంలో కూడా మెసేజ్ ఏంటంటే, మీరు పెళ్లి తర్వాత అన్నప్పుడు అక్కడ ఉన్నటువంటి మీ ఫ్యామిలీ విషయాలకు సంబంధించి మీరు ఉండలేకనట్టయితే, అవి మీకు తగ్గట్టు లేనట్టయితే, మీ దారి మీది, నా దారి నాదంటూ వేరుపడిపోండి. కలిసి ఉండి కొట్లాటలు, కలిసి ఉండి ఇబ్బందులు ఎలా వద్దు. డబ్బు అమ్మాయి అయితే డబ్బు వల్ల సమస్యలు లేదా అమ్మాయి వల్ల సమస్యలు అంటూ ఉంటారు. అవి ముందుగానే క్రాస్ చెక్ చేసి దేనికి అది సెపరేట్ చేసుకోండి తప్ప, కలిసి ఉండే కొట్లాటలు, కలిసి ఉండే పోట్లాడుకోవడాలు అన్నప్పుడు మన ఫ్యామిలీ పరువు పోయింది, మనకు మానసిక ప్రసన్న కూడా దెబ్బతినేది, 10 మంది కూడా చులకన అవుతాం. అలా కాకూడదు. నాకు మోహన్ బాబు గారు అంటే మంచి గౌరవం అండి. ఎందుకంటే పలు సందర్భాలలో కూడా సెట్లో చాలా డిసిప్లైన్గా ఉంటాడని, ఎన్టీ రామారావు గారి దగ్గర నుంచి నేర్చుకున్నాడని బ్రహ్మానందం సైతం చెప్పున్నాడు. అది ఓవర్గా కావచ్చు, సరదా కావచ్చు, నిజం కూడా కావచ్చు. ఒక డిసిప్లిన్ అంటూ మంచి ఫ్యామిలీ అంటే ఒక సమాజంలో సోషల్ మీడియా రావడానికి ముందు వరకు గుర్తింపు ఉండే. ఈ సోషల్ మీడియా వచ్చిన తర్వాత మంచు విష్ణు మాట్లాడేవి కానీ, మంచు మోహన్ బాబు మాట్లాడేవి కానీ, మంచు లక్ష్మి మాట్లాడేవి కానీ, వీటి వల్ల ఏమవుతుంది, ట్రోలింగ్లు రకరకాలు. బట్ మంచు మనోజ్ మాత్రం ఎప్పటికప్పుడు అందరిలో కూడా మనోడ్రా అన్న ఫీలింగ్ అయితే క్రియేట్ చేసుకున్నాడు. సో ఇప్పుడు సొసైటీ అంతా కూడా మంచు మనోజ్ సపోర్ట్ ఇస్తా ఉన్నారు. మరి నిజమేంటి అబద్ధం ఏంటంటే మరి మంచు మనోజ్ చెప్తాడా, మోహన్ బాబు చెప్తాడా, ఎవరు చెప్తాడో చూద్దాం. పోలీసులు అయితే వాళ్ళ దగ్గర ఇంటికి వెళ్ళిన మాట వాస్తవం. ఎందుకు వెళ్ళారంటే 100 ఫోన్ చేసి మనోజ్ చెప్పాడు, ఎందుకంటే ఆయన కొట్టారని. తీరా చూస్తే నిజంగానే నడవలేని పరిస్థితుల్లో ఆసుపత్రికి వచ్చాడు. మరలా అంతకుముందులాగా విష్ణు మనోజ్ మధ్య గొడవ అయింది అన్నట్టు హడావుడి చేసి ఆ తర్వాత వచ్చి ఇది ఒక దాన్ని ఏమంటారు, ఫ్రాంకా లేదన్నప్పుడు స్కిట్టా లేదా ఇప్పుడు షోక్ చేసిందా అనేది హడావుడి చేశారు. బట్ ఇప్పుడు అర్థమవుతుంది మొత్తానికి ఎప్పటి నుంచి కూడా ఏవో జరగాల్సిన ఏవో జరుగుతూ ఉన్నాయని. అవైతే తేడాగా చివరికి ఇదిగో ఈ రకంగా వచ్చేసింది. చివరికి మంచు కరగటం మొదలైంది. ఆ కరగటానికి ముందు కొట్టేస్తుంది. అలా ఎవరు కొడుతున్నారు ఏంటనేది మోహన్ బాబు గారు మనోజ్ గారు చెప్తే బాగుంటుంది. మరలా చెప్తున్నా, ఫ్యామిలీ అన్నాక బయటకు ఒక విషయం వచ్చే ముందు అది పాజిటివ్ వెళ్ళని రావాలని గుర్తుంచుకోండి. అలా కాని పక్షంలో ఇంట్లోనే అన్ని సెట్ అయ్యేలాగా చూసుకోండి. అండ్ ఫ్యామిలీ అన్నప్పుడు బయట ఎవడు ఇన్వాల్వ్ అవ్వద్దు. అమ్మ, నాన్న, తమ్ముడు, అన్న, చెల్లి, కొడుకు, కూతురు, లైక్ వీళ్ళ మధ్య ఏదైనా సెటిల్ అయిపోవాలి. థర్డ్ పర్సన్ ఇన్వాల్వ్ అయ్యాడంటే అది తేడాగానే కనిపించింది, తేడాగానే ముందుకెళ్ళింది.